నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు పీఎండీఎస్ కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్టు మేనేజర్ రాజ్కుమార్, సాగునీటి సంఘం అధ్యక్షులు చల్లా నాగార్జునరెడ్డిలు ముఖ్య అతిథిగా పాల్గొని 18 మంది రైతులకు కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా రాజ్కుమార్ మాట్లాడుతూ ప్రధాన పంటకు ముందు పలు రకాల పోషక విలువలు కలిగిన విత్తనాలను పొలంలో చల్లడం వల్ల భూమికి మేలు జరుగుతుందని, తద్వారా రైతులకు ఆదాయం లభిస్తుందని తెలిపారు. రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి పర్యావరణ హితమైన సాగు విధానాన్ని పెంపొందించడమే పీఎండీఎస్ కిట్ల పంపిణీ ప్రధాన ఉద్దేశమని రాజ్కుమార్ చెప్పారు. ఈ కార్యక్రమంలో రైతు సాధికార సంస్థ ఉపాధ్యక్షుడు విజయ్ కుమార్, ఏడీపీఎం మునిరత్నం, రవిచంద్ర ప్రసాద్, కుమార్ రెడ్డి, పీఎండీఎస్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో మనం ఎక్కడ కూడా చూసినప్పుడు ఈ యొక్క భౌగోళిక మరి విపత్కర సమస్యలు అనేటివి ఏర్పడుతున్నాయి. భూమి మీద అధిక వేడి వస్తూ ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల ఎక్కువగా వర్షాలు పడడం వల్ల భూమి కొట్టుకుపోతూ ఉంది. అంటే భూమి అనేది మానవ జాతికి కానీ జీవరాశులకు కానీ చాలా జీవనాధారం. ఈరోజు భూమిలో అనేక జీవరాశులు ఉన్నాయి. వాటన్నిటి వలన పంటలు కూడా పండుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి భూమిని కాపాడుకోవాలంటే ఈరోజు మరి ఈ యొక్క సాయిల్ ఎమర్జెన్సీ విపత్కర సమస్య అనే దాన్ని మన స్టేటు రైతు సాధికారిక సంస్థ కార్యనిర్వాహక ఉపాధ్యక్షులైన టి విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ యొక్క పిఎండిఎస్ని అధిక మొత్తంలో చేయించి రైతులకి మేలు చేకూర్చాలని, అదేవిధంగా ఈ యొక్క విపత్కర సమస్యలు అంటే ఆహారము కలుషితం అవడం వల్ల అనేక మరి జనాలు కూడా ఈరోజు వివిధ రోగాలకి మరి బారిన పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మరి ప్రజల్ని మంచి ఆహారాన్ని ఇచ్చి మంచి ఆహార ధాన్యాలు పండించి, అదేవిధంగా భూసారం ఈరోజు మనం చూస్తున్నాం, భూసారం అనేది కూడా పడిపోయింది. అంతా కూడా ఈ రసాయనిక ఎరువులు విపరీతంగా వాడుతున్నారు. వాటి వల్ల అనేక రకాల జబ్బులు వస్తున్నాయి, అనారోగ్యాలకు పాలవుతున్నారు ప్రజలందరూ కూడా. ఇలాంటి వాటన్నిటిని కూడా మరి కాపాడాలంటే చేయాలన్నా కూడా ఈ పిఎండిఎస్ అనేది చాలా ఉపయోగపడుతుందని కూడా ఆయన ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేపిస్తున్నారు. కాబట్టి ఇందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో కూడా ఈ యొక్క పిఎండిఎస్ ద్వారా ఈ 20 నుంచి ఒక 30 రకాల విత్తనాలు, పంట విత్తనాలు ఈ భూమిలో చల్లించడం జరుగుతూ ఉంది.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.